Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో అందరికీ తెలిసిన రెసిపీనే అయినా కూడా మళ్ళీ దీన్ని అయితే మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. మా స్టైల్లో ఏ విధంగా చేసుకుంటాము ఈ ఆవకాయ పచ్చడి అనేది ఈ వీడియో అనమాట. సో ఒక్కొక్కరిది ఒక్కో పద్ధతి అనమాట. సో మా బంజారా స్టైల్లో ఏ విధంగా చేసుకుంటాము, మా దాంట్లో ఎలా పెట్టుకుంటాము అనేది ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి మరి. సో ఇక్కడ నేను ఈ పచ్చడిని అయితే ఏ విధంగా పెడతానో చూపిస్తాను. అండ్ మనకి ఈ పచ్చడి ఈ విధంగా ఈ ప్రాసెస్లో కనుక పెట్టుకుంటే మనకి సంవత్సరం పైన కూడా మనకి నిల్వ ఉంటుంది. మేము లాస్ట్ ఇయర్ పెట్టిన పచ్చడి ఇప్పటికీ ఉందనమాట. అది ఆల్రెడీ మనకి వన్ ఇయర్ దాటిపోయినా కూడా మనకి ఆ పచ్చడి అయితే కలర్ చేంజ్ అవ్వదు, టేస్ట్ కూడా మనకి ముక్కలు కూడా మెత్తపడవు అనమాట. సో ఆ విధంగా ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే మామిడికాయ ముక్కలు ఇలా మొత్తం ఫస్ట్ మనం మామిడికాయల్ని కడిగి ఆ తర్వాత నీట్గా తుడిచేసి ఇలా పీసులు మనకి నచ్చిన సైజులో ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఒక క్లాత్లో ఇలా మీకు ఒకవేళ ఎక్కువ ముక్కలు కనుక ఉంటే కాటన్ క్లాత్ కానీ లేదా మనకి ఏదైనా క్లాత్లో ఇలా మనం ఫస్ట్ అయితే ఫ్యాన్ గాలికి నైట్ అంతా ఆరబెట్టుకోండి మీకు కను వీలు కనుక ఉంటే. లేదా మీకు టైం ఎక్కువ లేదనుకోండి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ ముక్కలన్నింటినీ కూడా నీట్గా తుడిచేయండి తడి లేకుండా. నేనైతే ఫ్యాన్ గాలికి నైట్ అంతా అలా మూత మూతలో పెట్టి పక్కన పెట్టేశాను. సో ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, అలాగే మెంతులు అనమాట. సో ఇక్కడ నేను ఈ ఇవి వచ్చేసి ఎంత అంటే ఇవన్నీ కూడా నేను వేయించుకున్నాను. వంద గ్రాముల వరకు వామ తీసుకున్నాను అండ్ యాభై గ్రాముల వరకు జీలకర్ర వేయించుకున్నాను. అండ్ మెంతులు కూడా ఒక ఒక నాలుగైదు స్పూన్లు అనుకోండి చిన్న స్పూన్తోనే. సో మనకి మెంతులు ఎక్కువ వేయకూడదు, మనకి కొంచెం చేద అలా వచ్చేస్తుంది కాబట్టి కొంచెం మనకి టేస్ట్కి వే సరిపడా వేస్తే సరిపోతుంది. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను పది కాయలకి వేస్తున్నాను ఈ పచ్చడి అనమాట. పెద్ద సైజ్ కాదు, మీడియం సైజువే. ఆయిల్ ఇక్కడ నేను దాదాపు ఒక ముప్పావు కిలో వరకు వేస్తున్నాను. ఆయిల్ మొత్తం వేడి అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసేయాలి. ఫస్ట్ మనకి ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, ఆ తర్వాత వామాలు, లాస్ట్లో మెంతులు అనమాట. సో ఇందాక వేయించినవన్నీ కూడా మనం పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. సో లాస్ట్లో మనకి వెల్లిపాయలు వేసేసుకొని ఆ తర్వాత మనకి ఇలా కొంచెం ఈ మిరపకాయలు లోపల మునగాలని చెప్పేసి గరిటెతో నేను ఈ విధంగా చేస్తున్నాను. సో ఎల్లిపాయలు కొంచెం ఇలా చూడండి, ఎల్లిపాయలు అయితే కొంచెం తక్కువ పడ్డాయని మళ్ళీ వేస్తున్నాను. సో ఇందాక చూపించినవన్నీ కూడా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నాను. దాంతోపాటు వెల్లిపాయలు మనం తాలింపులు అయితే ఎంత వేసామో దానికంటే ఇంకొంచెం ఎక్కువ అనమాట. రెండు అందులో మనకి కొంచెం వేసాం కదా, ఫిఫ్టీ గ్రామ్స్ పైన హండ్రెడ్ గ్రామ్స్ వరకు అని అనుకోండి. ఇది వెల్లిపాయలు వచ్చేసి వంద గ్రాముల వరకు అందు మొత్తం అందులోనే జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లిపాయలు అన్నీ కూడా ఒకటేసారి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఆ తర్వాత మనం ఈ ముక్కలన్నీ కూడా నీట్గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా పొట్టు ఉంటే తీసేసుకొని ఒక ఈ కడాయిలోకి వేసేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను కొలత ఏం లేదండి, నేను జస్ట్ మనకి రుచికి సరిపడా, అంటే మనకి కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అలాగే మనకి కొన్ని కారాలు ఎక్కువ కారంగా ఉంటాయి, కొన్ని కారం కారం పొడులు వచ్చేసి కొంచెం తక్కువ ఉంటాయి అన్నమాట కారము. సో ఇది వచ్చేసి మనకి ఎక్కువ కారం ఉంటుంది. మేము మా పొలంలో పండించిన మిరపకాయలు ఇవి. సో ఇక్కడ నేను చూపించిన గరిటె ఏదైతే ఉందో దాంతోనే ఒక మూడు గరిటెల వరకు వేసుకున్నాను. అండ్ మనకి ఉప్పు కూడా మనకి ఇందులో తగ్గకూడదు, రుచికి సరిపడా కొంచెం మనకి ఉప్పు కొంచెం ఉప్పు నోటికి ఉప్పు తగిలేలా ఉంటేనే మనకి పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇందులో మెయిన్ అనమాట ఉప్పు తగ్గకూడదు, కారం తగ్గకూడదు. సో రుచికి సరిపడా వేసుకోవాలి. ఇక్కడ మీరు చూసారు కదా ఉప్పు కారం ఎంత వేసానో. అవన్నీ వేసాక మనం గ్రైండ్ చేసుకున్న జీలకర్ర, ఆవాలు, అలాగే మనకి మెంతులు, అలాగే వెల్లిపాయల పేస్ట్ ఏదైతే ఉందో మొత్తం మిక్స్ అందులోనే. సో అవన్నీ కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మీకు కావాలంటే చేయితోనైనా కలుపుకోవచ్చు, కాకపోతే ఇక్కడ మనకి ఈ మిరపకాయల పొడి అనేది ఎక్కువ కారం ఉంటుంది, సో ఎక్కువ మండుతుంది అనమాట చేతులు పెట్టినా కూడా. సో అందుకనే నేను చేయి పెట్టకుండా ఇలా గరిటెతోనే మొత్తం ఈ విధంగా మిక్స్ చేసేస్తున్నాను. కొంతమంది అయితే ఇక్కడ మనకి సన్న ఉప్పుకి బదులు గల్లుప్పు ఏదైతే ఉందో ఆ గల్లుప్పుని కూడా వేసుకుంటారు. సో అది గ్రైండ్ చేసి వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఫాస్ట్గా నానదనమాట. సో నానడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా మనం గ్రైండ్ చేసి వేసుకుని లేదా సన్న ఉప్పు అయినా వేసుకోవచ్చు. మనం ఫస్ట్ అయితే వేడి చేసుకున్న అది ఆయిల్ ఏదైతే ఉందో అది మనం వెల్లిపాయలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఆయిల్ మనకి పూర్తిగా చల్లారిన తర్వాతనే కొద్ది కొద్దిగా ఇలా అయినా వేసుకోవచ్చు, ఒకేసారైనా మీద పోసుకో అంటే మనకి పచ్చడి మీద వేసేయవచ్చు. సో వేడి వేడిగా వేస్తే ఏమవుతుందంటే మనకి పచ్చడి అనేది ముక్కలు అనేవి మెత్తబడిపోతాయి. అండ్ వేడి వేడి వేసేసరికి మొత్తం ముక్కలు అనేవి మెత్తబడిపోతాయి, పచ్చడి కూడా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదనమాట. సో అందు గురించి మనం ఆయిల్ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇందులో వేసి మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి, ఇంతే. సో ఇప్పుడైతే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఆయిల్ అలాగే మసాలా, ఉప్పు, కారం అంతా కూడా మనకి ఆయిల్లో కలిసిపోయి ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్, ఎవరైనా కూడా మనకి పెట్టేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు సంవత్సరం పైన నిల్వ ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. కానీ ఇక్కడ మనకి మసాలాలు అయితే ఖచ్చితంగా మనకి క్వాంటిటీ అంటే మనకి లెక్క ప్రకారం వేసుకోవాలి, తక్కువ వేయకూడదు. తక్కువ వేస్తే మనకి టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. కరెక్ట్గా వేస్తే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో మనకి చూసారు కదా, ఈ మసాలా అంతా కూడా మనకి ముక్కలకి పట్టడానికైతే కొంచెం టైం పడుతుంది. దీనినైతే మొత్తం బాగా కలిపేసుకొని ఒక ప్లాస్టిక్ బకెట్లో కానీ కానీ లేకపోతే మనకి పచ్చడి జాడులు ఉంటాయి కదా, అందులో అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే జాడు లేదు కాబట్టి నేను ప్లాస్టిక్ పెరుగు బకెట్లోనే వేసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత ఎర్రగా వచ్చిందో. సో పొలంలో పండించిన మిరపకాయలు కాబట్టి మంచి కలర్ ఉంది. సో ఇంతేనండి. ఇక్కడ మీకు చాలామంది ఏం చేస్తారంటే ఆయిల్ని వేడి చేయకుండా పచ్చి ఆయిల్ వేసుకుంటారు. అండ్ వెల్లిపాయలు కూడా పచ్చి వేసుకుంటారు. సో పచ్చివైనా వేసుకోవచ్చు, కాకపోతే మాకు పచ్చివి ఎక్కువ వేయమన్నమాట, తక్కువ వేస్తాము. అండ్ ఆయిల్ అయితే కంపల్సరీ వేడి చేసే వేసుకుంటాము, అది అట్లయితేనే మాకు నచ్చుతుందనమాట. సో ఇంతేనండి. ఇప్పుడు నేను బకెట్లోకి వేసేసాను. దీన్ని అయితే ఒక మూడు రోజుల పాటు అలానే పక్కకు పెట్టేస్తాను. మళ్ళీ మూడు రోజుల తర్వాత అయితే దీనిని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అప్పుడు మనకి ఇందులో వేసిన ఆయిల్ అంతా కూడా మనకి పైకి తేలుతుంది అనమాట. ఆ ముక్కల్లో నుంచి కొంచెం మనకి ఊరుతుందనమాట ఆయిల్, అలాగే వాటర్ అంతా కూడా పచ్చడి లో నుంచి. సో మిగిలిన ఈ కడాయి ఏదైతే ఉందో అందులో ఒక రెండు ముక్కల వరకు మామిడికాయ ముక్కలు ఉంచేసి మిగిలిన కారము అలాగే మనకి ఈ సోర్వ ఆయిల్ అంతా ఉంది కదా, సో అందులో అయితే కొంచెం వేడి వేడి అన్నం వేసేసి ఇలా మనం కలిపేసుకొని తింటే ఉంటుంది కదా టేస్ట్. ఇదైతే చాలామంది మిస్ అవ్వరండి. ప్రతి ఒక్కరు పచ్చడి పెట్టిన ప్రతిసారి పక్కన ఇలా లైన్లో వచ్చి కూర్చుంటారు పిల్లలు, పెద్దవాళ్ళు కూడా వచ్చి కూర్చుంటారు. సో పెద్దమ్మ కూడా ఒక గిన్నెలో వేసి తినేసింది. నేనైతే పిల్లలకి తినిపించి అందులోనే నేను కూడా తినేసాను అనమాట. సో అంత టేస్టీగా ఉంటుంది. అది కూడా మనకి వే చేసిన గిన్నెలోనే మనకి వేసుకొని కలిపి తింటే ఉంటుంది కదా టేస్ట్, చాలా బాగుంటుంది. మీరైతే ఆ టేస్ట్ని అస్సలు మిస్ అవ్వకండి. త్రీ డేస్ తర్వాత నేను బకెట్ మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. సో నాకు ఇక్కడ పచ్చడి కొంచెం పది కాయలు పన్నెండు కాయల వరకే పెట్టుకున్నాను కాబట్టి డైరెక్ట్గా వేరే గిన్నెలోకి వేసుకోకుండా ఇందులోనే నేను గరిటతోనైతే కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఉప్పు కారం అంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఏమైనా ఉప్పు కారం తగ్గిందనుకోండి ఇక్కడనే వేసేసుకోవాలి త్రీ డేస్లో కలిపినప్పుడు. నార్మల్గా అయితే బెషన్లో వేసుకొని కలుపుతారు, కాకపోతే నాకు కొంచెం పచ్చడి తక్కువ ఉంది కాబట్టి ఇందులో కలిసిపోతుందని చెప్పేసి ఇలానే కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మీరు ఒక్కసారి ట్రై చేయండి. మనకి సంవత్సరం పైననే పచ్చడి అయితే నిల్వ ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.